అసలు అది ఉద్దేశం ఏమంటే, నేను ఆలోచన చేసిన అతని యొక్క ఆలోచన ఏమంటే, అమరావతి కట్టేదే అతనికి ఇష్టం లేదు. ఇష్టం లేదు కాబట్టి ఏం చెప్పాలా, ఏదో ఈ కారు కూతలు కుయ్యాల. కారు కూతలు కూస్తే వాళ్ళకేదో కమ్మోళ్ళ కోసం కడతారు అని పేరు చెప్పి బ్రేక్ కొట్టి తద్వారా రాష్ట్రమంతా అది వాళ్ళ కోసమా అనుకునేటట్టుగా చేసి ఆ అమరావతిని ఆపి ఎక్కడ ఈ కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందో, సెంట్రల్ సపోర్ట్ చేస్తుందో రాకుండా చేసేదానికే ఈ అతి కూతలు ఈ కారు కూతలు కూసినది.
అల్ట్రాటెక్ వివాదం పైన మీ కామెంట్?
ఆల్టర్నేటివ్ అది లోకల్ కామెంటు. అక్కడ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకే చేయాలంటే మేము ఒప్పుకోవడంలే. అందరికీ అక్కడుండే వాళ్ళకు అవకాశం, ఉద్యోగ అవకాశం కలిగలేదు, ఆరోగ్య అవకాశం కలిగిలే, స్థానికులకు ఏమి చేయడంలే, వాళ్ళ విద్య తీసేసినారు, వాళ్ళ పొల్యూషన్ వచ్చినా పట్టించుకోవడంలే. అది లేబర్ డిపార్ట్మెంటు ఉద్యోగానికి సంబంధించిన విషయము. అది ఓపెన్గా అహింసా సిద్ధాంతంలో బ్రిటిష్ వాళ్ళను పారదోలేం. వీళ్ళు బ్రిటిష్ వాళ్ళ కంటే దరిద్రంగా వాళ్ళ ఆలోచన ఉంది. కాబట్టి దీనికి సరైన చెక్కు కరెక్ట్గా జరుగుతుంది, పేదోళ్ళ కోసం ఫైట్ జరుగుతుంది.
సార్, సజ్జలు కూడా మహిళల్ని సంకర జాతి అనే విధంగా కూడా మాట్లాడుతూ ఉన్నారు.
అంతే, అందరి టీం కదా. ఆ యొక్క దాంట్లోనే ఆ కుండలో ఉడికిన అన్నమే కదా. సజ్జల కొడుకు, మొన్నటి వరకు విజయసాయిరెడ్డి, ఆ తర్వాత మహానుభావుడు వాడు రాజకేష్ రెడ్డి, వీళ్ళందరూ ఒక దొంగ టీం. దొంగ టీం అంతా ఒక ప్లానప్. ఈ రాష్ట్రాన్ని బాగు చేయకూడదు. సింపుల్ భాష, హీరోయిజం జరుగుతుంది, వాళ్ళ విలనిజం జరగలే. ఆ విలనిజం వలన జరిగే మాటలు. విధ్వంస పాలన, విలనిజం పాలన, అది పోవాల. ఈ రాష్ట్రం బాగుపడాలి.
కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు రెడ్ బుక్లో భాగంగా అని చెప్తున్నారు సార్ వైసీపీ వాళ్ళు.
రెడ్ బుక్ కొమ్మినేని శ్రీనివాసరావు అతి కూతలు కూసినా కూడా ఇంకా సాఫ్ట్గా ఉండాలా? ఇదేమి చెంపకు దెబ్బ కొడితే గాంధీ చెప్పినట్టు ఈ చెంప కొట్టించిన దానికి ఎవరు లేరు, ఏం ఆ పాలన ఏం లేదు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ రీత్యలో అతని అరెస్టు జరిగింది. అతను గతం ఏం మాట్లాడతాడు, ఇప్పుడేం మాట్లాడతాడు. అతను కూడా ఆ ఉడికిన అన్నంలో ఒక భాగమే, ఆ కుండలో భాగమే. వాళ్ళకు మంచి చేయాలని ఏం ఆలోచన లేదు. జగన్ రెడ్డి 10 లక్షల కోట్ల అప్పు నీతి ఆయోగ్ చెప్పింది. ఈ దేశంలో 29 రాష్ట్రాల్లో అప్పు కట్టని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఏపీ. ఈ జగన్ రెడ్డి పాలన. ఏం సజ్జల రామకృష్ణాడికి తెలుదా? సారాయి ఆ విధంగా సారాయిని అమ్మొచ్చునా, అట్లా వాళ్ళ ఆఫీసులను పెట్టి అమ్మొచ్చునా? ఇసుకని వాళ్ళే ఆక్రమించుకున్నారు, ఇండ్లు కట్టేటి ఆపినారు, రోడ్లు గుంతలు పుడిసలే, కరెంటును పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ను 20 ఏళ్ళ అని ఎగతాళిగా మాట్లాడి 30 ఏళ్ళు చేసినాడు. అమరావతిని ఆపినాడు, పోలవరాన్ని ఆపినాడు, రైల్వే జోన్ ఆపినాడు, కాంట్రాక్టర్ బిల్లు ఇలా ఉద్యోగస్తులు ఈపీఎఫ్ వాడినాడు, నిరుద్యోగ సమస్య పెంచినాడు, విలేకరులను పట్టుకొని కొట్టాడు ఎంతమందినో, ఒక ఆఫీసర్లను చంపినారు, డిక్కీలో వేసి ఒక అతన్ని తీసుకుపోయి లోపల పడేసి ఇంట్లో దించి డోర్ డెలివరీ చేసిపోయినారు. సుధాకర్ అనే అతను మాస్కులు ఇవ్వలేదన్నందుకు అతన్ని బజార్లో ఈడ్చి చివరికి చంపినారు. దళితులను ఇబ్బంది పెట్టినారు, లేడీస్ను కించపరిచినారు, లోకల్ బాడీ ఎలక్షన్లో ఆక్రమించుకున్నారు, ఒకరిని నామినేషన్ వేయకుండా జిల్లా పరిషత్ ఆక్రమించుకున్నారు. పులివెందులలో ఈయన ఉన్నాడు, పులివెందుల వాసి నామినేషన్లు వేసిన ప్రతి ఒక్కరిని జీరో చేసినాడు. వార్డు మెంబరు మొదలుకొని, చైర్మన్ మొదలుకొని, జిల్లా పరిషత్ మొదలుకొని ఏకగ్రీవం చేసుకున్నారు. ఏంది అతను మాట్లాడేది ప్రజాస్వామ్య పాలన జగన్ రెడ్డి? అందులో భాగమే ఈ యొక్క ఎలక్షన్లు అనుకూలంగా జరుగుతుంది, జరగకూడదని ఆ విధంగా కొమ్మినేని శ్రీనివాసు, ఆ కృష్ణంరాజు అనే విలేకరి, మీరు చెప్పండి సజ్జల రామకృష్ణారెడ్డి, విజయమ్మను వెలివేశారు, షర్మిలను వెలివేశారు. షర్మిలమ్మ అడిగింది భారతి ఎందుకు క్షమాపణ చెప్పదని. అందరికీ క్షమాపణ చెప్తే వాళ్ళే పురమాయించారు, వాళ్ళెందుకు క్షమాపణ చెప్తారు? పురమాయించినది వాళ్ళే. అపూర్వ జంట, అర్జున్ సినిమాలో ఒక జంట ఉంది, వాళ్ళు భార్యాభర్త ఇద్దరు కలిసి దేశాన్ని నాశనం చేస్తుంటారు. ఇక్కడ ఇద్దరు కలిసి భారతి జగన్ రెడ్డి ఏర్పాటు, ద్వంద్వ దయ్యం, దయ్యాలు మాదిరి పట్టినారు ఈ రాష్ట్రానికి. ఇద్దరు పట్టి పీడించే భూతాలు. బీజేపీ వెనకేసుకొచ్చుకుందన్న దానికి, వెనకేసుకొచ్చుకోలే దానికి రాజకేష్ రెడ్డిని ఈడీ పోయి ఎంక్వైరీ చేసింది. లోపల సినిమా స్టార్ట్ అయింది, వీళ్ళు స్టార్ట్ అయింది, ఫైనల్ అరెస్ట్ గ్యారంటీ. నేను మొన్న చెప్పిన ఇప్పుడు ఈడీ కేసులు గ్యారంటీ అరెస్ట్ కాబోతున్నాడు. కేజ్రీవాల్ కంటే ఇంత దొంగ, కేజ్రీవాల్ ఇంతైతే ఇంత చేసినాడు దొంగతనం అన్ని దానిలో. గాలి జనార్దన్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యి పదవి కాలం పోయింది కూడా. ఆ దాంట్లో జనార్దన్ రెడ్డి చేసినది ఇంత, ఈయన చేసినది ఇంత. ఆమె ఒక ఆమె శ్రీలక్ష్మి అనే ఆమె బెయిల్ పిటిషన్ కూడా రద్దయింది సుప్రీంకోర్టు కారణంగా. దాంట్లో కూడా ఈమె, దాంట్లో కూడా ఈయనే. వీళ్ళు 400 కేజీ బంగారు కొనేదట, బంగారు తల్లి భారతి 400 కేజీలు మాత్రమే ఈ సరా లెక్క. కాబట్టి వీళ్ళ గురించి ఒక బుక్ రాయొచ్చు. మహాభారతం కంటే వీళ్ళు గొప్పోళ్ళు. ఇంత బుక్కు మహాభారతం ఇంతైతే వీళ్ళ బుక్ ఇంత ఉంది. ఏమన్నాడు ఎవరు చూడండి,
రాబోయే ఎలక్షన్లో జగన్ ప్రభుత్వంలోకి వస్తే కనుక ఒక్కొక్క తాట తీస్తా అంటున్నారు.
ముందు ఆయనకు తాటు ఉంటే కదా తీసేది. అయిపోయినాడు సినిమా. పార్టీ డైనోసార్ కాబోతుంది, వేరు పురుగు పట్టింది, వైఎస్ఆర్ పార్టీకి వేరు పురుగు పట్టినది. వాళ్ళ అంగముడి తోకలు తొండాలన్నీ అన్నీ డెడ్డుగుడు మాదిరి తగులుకొని ఉన్నాయి, అన్నీ పోయేటి. రేపు లోకల్ బాడీలో తెలుస్తుంది వాళ్ళ పరిస్థితి. రాబోయే 8 నెలల్లో లోకల్ బాడీ సినిమా 100/100 మా యొక్క పరిపాలన మరింత సుముఖంగా ఉంటుంది. మోడీ గారి పరిపాలన అనుకూలంగా ఉంటుంది. మోడీ ఆధ్వర్యంలో ఇక్కడ కూటమి ప్రభుత్వంలో అన్నీ అనుకూలంగా జరుగుతాయి. ఎలక్షన్ సజావుగా జరుగుతుంది. పార్టీ అంతరించి పోతుంది, జైలుకు పోతాడు. అందరికీ ఉంది దరిద్రమంతా. రైట్.